శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు.
24వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ.
అధ్యాయము బై బై శంబల. భార్గవ మహాశయ, యోగులకు తపస్సులకు శంబల గురువులతో పని ఉండవచ్చు. సామాన్య ప్రజలకు శంబలతో ఏం పని, ఏం ఉపయోగం? లామ, సామాన్యులు అసామాన్యులు అని లేదు స్వామి. ఈ జన్మలో సామాన్యులుగా ఉన్నవారు పూర్వజన్మలో గొప్ప యోగులై ఉండవచ్చు. ఇప్పుడు గొప్పవారుగా చలామణి అయ్యేవారు పూర్వం సామాన్యులై ఉండవచ్చు. ఇది ధర్మ పోరాటం. కష్టాలు అనుభవానికి రావాలి. అందువల్ల అన్ని జన్మలు ఒక్కటిగా ఉండవు. భార్గవ, శంబల గురించి బయట ప్రపంచానికి తెలియకపోవడమే రహస్యమా? లేక తెలిసినా శంబల గురించి మీ వంటి వారు చెప్పకపోవడం రహస్యమంటారా? ఏది అసలైన రహస్యం? లామ, ఎవరు ఏ పనులు చేస్తున్నా పైవారు గమనిస్తుంటారు. విధి నిర్వహణలో ఏ ఇబ్బంది కలిగినా పైవారు చక్కదిద్దుతారు. ఒకసారి మంగోలియా గోబీలో ఒకరికి ఒక పని అప్పగించారు. ఆ రహస్యం ఎవరికీ చెప్పకూడదని ఆంక్ష విధించారు. అతను ముసలివాడై చావు దగ్గరకు వచ్చింది. తన దగ్గరి రహస్యం ఎవరికి చెప్పాలి? దుష్టశక్తులు వచ్చి ఆవహించాయి. అతను కోమాలోకి వెళ్ళాడు. తన దగ్గరున్న రహస్యం చెప్పదగ్గ యోగ్యుడు కనిపించలేదు. శంబల గురువులు ఎవరో వెళ్ళి అతనిని రక్షించారు. తరువాత యోగ్యుడి కోసం అన్వేషించారు. గురువు తనకొక రహస్యం చెబితే దానిని రక్షించడం తన బాధ్యత. ఎవరి కర్మను వారే అనుభవించాలి. మహాగురువులైనా సరే ఇతరుల కర్మల్ని వారు తీసుకోరు. భార్గవ మహాత్మా, తుర్కిస్తానంలో సుదీర్ఘమైన పర్వత గుహలున్నాయి. ఆ గుహల మార్గంలో శంబల చేరవచ్చునంటారు. ఆ మార్గం ద్వారానే శంబలవాసులు బయటకు వస్తుంటారట. నిజమా కాదా? లామ, నిజమే. అప్పుడప్పుడు శంబలవాసులు బయటకు వస్తుంటారు. తమ పక్షాన పనిచేస్తున్న వారిని వెళ్ళి కలుస్తుంటారు. మీరు చెప్పే మౌర్య, జ్వాల్కుల్, కుత్హోమీలు అలా వచ్చిన శంబలవాసులే. వాళ్ళు పరమగురువులు కారు. మాస్టర్స్ అని చెప్పలేం. మాస్టర్స్ మీడియంస్ కావచ్చు, లేదా వారి ప్రతినిధులు అయి ఉండవచ్చు. వారు గాలిలో ప్రయాణం చేస్తారు. గాలిలో నుంచి వస్తువులు సృష్టిస్తారు. మీరు అడిగిన వస్తువులు తెచ్చి అందిస్తారు. రిగ్డన్ జైపో అప్పుడప్పుడు భౌతిక శరీరంతో కనిపిస్తారు.
పవిత్ర స్థలాల్లో, పుష్కరాల్లో దర్శనమిస్తాడు. జనసమ్మర్దం ఉన్న చోట సడన్గా కనిపించి అంతర్ధానమవుతాడు. ఎవరికో ఏదో సందేశం ఇచ్చిపోతుంటాడు. రాత్రి వేళల్లో, సూర్యోదయ సమయాల్లో శంబల గురువులు దేవాలయ ప్రాంగణంలో దర్శనమిస్తారు. వారు వచ్చినప్పుడు తలుపులు అవే తెరుచుకుంటాయి, దీపాలు వెలుగుతాయి. పుణ్యపురుషులకు మాత్రమే వారి రాక తెలుస్తుంది. అవసరం కలిగినప్పుడు వారే వచ్చి కలుస్తారు. వారిది మౌన సందేశం, మానవ సందేశం. ప్రళయం వస్తుందో రాదో చెప్పలేం, కానీ యుగం మారుతోంది. గ్రహాలు కొత్త కార్యక్రమాలు తయారు చేస్తున్నాయి. సత్యయుగం ఆరంభమవుతోంది. మైత్రేయ అవతరణ జరుగుతుంది. పర్వాలేదు, ప్రపంచంలో ఆధ్యాత్మిక దృక్పథం బాగా పెరిగింది. రిగ్డన్ మళ్ళీ అవతరిస్తాడు.
ప్రశ్న: మహాశయ, మీరు రిగ్డన్ మళ్ళీ పుడతాడంటున్నారు. కొందరు బుద్ధుడే మళ్ళీ మైత్రేయగా అవతరిస్తాడంటారు. మా దేశంలో కల్కి అవతారం అంటారు. మీకు మాలాగా అవతారాల పిచ్చి బాగా ఉన్నట్లుంది. మా వాళ్ళు బుద్ధుణ్ణి దశావతారాల్లో ఒక అవతారంగా చేసేశారు. ఏది నిజం? లామ: స్వామి, భూమి లోతుల్లో బంగారు గనులుంటాయి, పర్వతాలలో రత్నాలు లభిస్తాయి, సముద్రంలో పెట్రోలు ఉంది. వాటిని చేజిక్కించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఆశపడతారు. ఎందరో ప్రయత్నిస్తే అవి కొందరికే లభిస్తాయి. అందరికీ అన్నీ లభించవు. పర్వతాల నడుమనున్న శంబల చేరాలని ఎందరో ప్రయత్నిస్తారు. కొందరికే ఆ అవకాశం లభిస్తుంది. శంబల పిలుపు రానిదే ఎవ్వరూ అక్కడికి వెళ్ళలేరు. వెళ్ళినా అదే శంబల అని తెలియదు. ఆ పర్వతాలపైన అగ్ని ప్రవాహాలుంటాయి, విషమేఘాలుంటాయి, అనేక ప్రతికూల శక్తులు ఉంటాయి. వాటిని అధిగమించిపోగలవారెవరు? సరిహద్దులు చేరుకోనగానే విషవాయువులకు ప్రాణాలు పోతాయి. జంతువులే బ్రతకవు, మనుషులెంత? పిలుపు రాకుండా వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన వారే ఎక్కువ. కర్మరహితులైన వారు మాత్రమే శంబల చేరగలరు. ప్రశ్న: శంబల గొప్పతనం నమ్మని వారు నాశనమవుతారని, పాపులని అనడం ఎంతవరకు భావ్యం? నాశనమవుతారని శపించడం పాపం కాదా? శంబలను నమ్మేవారంతా పుణ్యాత్ములా? ఇలా పరులను శపించడం తప్పు. అయినా మీరు ఆత్మను విశ్వసించరు కదా. పాపాత్ములు పుణ్యాత్ములు అనడమేమిటి? మీ సిద్ధాంతాన్ని మీరే అనుసరించటం లేదు. లామ: అవును, అపకారం చేసేవారు పాపులే, ఉపకారం చేసేవారు పుణ్యులు. మన మనసు క్రూరంగా ఉంటే ఎదుట ఉన్న పులికైనా ఇట్టే తెలుస్తుంది.
చెడ్డ ఆలోచనలు కలవారిని ఇట్టే పట్టుకోవచ్చు. మీరు ఆత్మ అనేదాన్ని మేము బుద్ధ చైతన్యం అంటాం. ఆత్మ చైతన్యం, హయ్యర్ కాన్షియస్నెస్ ఒక్కటే. కరుణ, దయ, జాలి చూపించవలసినవి కావు, ఆచరించదగ్గవి. శంబల మాత్రం పరమం పదం. మీకు నచ్చకపోవచ్చు, మీరు కోరేది పూర్ణత్వం. పేరు ఏదైనా స్థితి ఒకటే. అందరి గమ్యం పర్ఫెక్షన్. శంబల అంటే మంచితనమని, పూర్ణత్వమని. మనిషికి విశ్వాసం ఉండాలి, అనుభవ జ్ఞానం కావాలి. మీకోసం ఒక కథ చెప్తాను. ఒక మహాపండితుడు శంబల వెళ్ళాలని బయలుదేరాడు. బాగా తపస్సు చేసినవాడు, పండితుడే కాని ఇంకా అతనికి శంబల వెళ్లే అర్హత రాలేదు. అంటే అతని పూర్వజన్మ కర్మశేషం పూర్తిగా వదలలేదు. ప్రపంచంలో అతను చేయవలసిన పనులు ఇంకా పూర్తి కాలేదు. తొందరపడి బయలుదేరాడు. అతను పర్వత మార్గంలో పోతూ ఉండగా ఒక పరమ గురువు మధ్యలో కలిశాడు. మాటలు కలిపాడు. అతను గుర్రం మీద వచ్చాడు. అతనిని ఆపి చెప్పాడు, చేయవలసిన పనులు పూర్తి కాకుండా ఎవ్వరికీ మరణం సంభవించదు. వెళ్ళినా స్వర్గం తలుపులు తెరుచుకోవు. ఎవ్వరూ లోపలికి ఆహ్వానించరు. నీవు పుణ్యమూర్తివే కాని ఇంకా పరిపక్వత రాలేదు అని అర్థం. యుగాట్సే ఆశ్రమంలో లామాలున్నారు. వారికి శంబల గురువులు కనిపిస్తుంటారు. కష్టాల్లో ఆదుకుంటారు. కానీ శంబల రమ్మని పిలవరు.
ప్రశ్న: మహాత్మా, మీరు అజరల్ని కులులోయలో చూసారా? లామా: మీకు చాలా విషయాలు తెలుసు, అయినా తెలియనట్లు ప్రశ్నిస్తున్నారు. మీకు శంబల రహస్యాలు తెలిసే ఉంటాయి. శంబల గురించి ఇన్ని విషయాలు తెలియడానికి మీరు మహాయోగులై ఉండాలి. మా వాళ్ళ జీవితకాలంలో అజరల్ని చూడలేదు. వారు ఇప్పుడు నగరాల్లో కనిపించరు. ఎక్కడో పర్వత గుహల్లో రహస్యంగా జీవిస్తుంటారు. అజరలు నివసించే ప్రదేశాలు ఎవ్వరికీ తెలియవు. తల జుత్తు, గడ్డం పెంచుకుంటారు. ఎక్కడ తిరుగుతారో తెలియదు. ఒకసారి బ్రహ్మపుత్ర దగ్గర నేను ఒక అజరను చూశాను. అతనిని కలవడానికి ప్రయత్నించాను. అతను వేగంగా కొండపైకి వెళ్ళి మాయమైనాడు. అక్కడ ఒక్క గుహ కూడా లేదు, కందకము లేదు. ఎట్లా మాయమైనాడో తెలియదు. అక్కడ ఒక చిన్న సమాధి ఉంది. ఆ సమాధి అతనిదే అయి ఉండవచ్చు. సమాధి బయటకు వచ్చి సంచరిస్తున్నాడేమో. ఇప్పుడు అజరలు అసలు లేరేమో. అదొక సంచార జాతి. టిబెట్లోని వింగ్ జిల్లాలోనూ మానస సరోవర ప్రాంతంలోనూ ఉంటారని చెబుతారు. కైలాస పర్వతం పైకి వెళ్ళేవారికి కనిపిస్తుంటారు. జనం భయపడి పారిపోతారు. పరమగురువులు బయట తిరగకపోవటానికి వారి కారణాలు వారికున్నాయి.
వారికి ప్రపంచంతో అవసరం ఉండదు. అందుచేత ఎవరితోనూ సంబంధం పెట్టుకోరు. ఉత్తినే ఎవరు మాత్రం ఎందుకు తిరుగుతారు? ఒకప్పుడు అజరులుండే స్థావరాలు చాలా ఉండేవి. ఇప్పుడు ఆ గుహల్లో ఎవ్వరూ కనిపించడం లేదు. కారణం తెలియదు. వారంతా అంతరించి ఉంటారు, లేదా నెమ్మదిగా శంబల చేరుకుని ఉంటారు, లేదా వలసపోయి ఎక్కడో ఉండి ఉంటారు. ప్రశ్న: మహాత్మా, షిగాట్సే పరిసరాల్లో చాలా ఆశ్రమాలు ఉండేవట. అవి ఏమైనట్లు? ఎందుకు అంతరించిపోయాయి? లామా: అది రహస్యం, చెప్పకూడదు. అజరవర్గం శాంగ్లో లేకుండా పోయారని చెప్పాను. ఎందువల్ల అంటే కారణం చెప్పలేను. భార్గవ: శంబల ఎక్కడో ఉందని ఊరిస్తున్నారు మీరు. నిజానికి ఇక్కడే దగ్గరలోనే ఉంది. మేం స్వయంగా వెళ్ళి వచ్చాం. ఇప్పుడేమంటారు? లేదని కొందరు, ఉందని కొందరు మిస్లీడ్ చేస్తారు. గ్రీన్ విడల్ అనే ఆయన పోమా డి కోరస్ అనే పుస్తకంలో శంబల లోయల్ని చక్కగా వర్ణించాడు. శంబల లేకపోతే, చూడకపోతే ఎట్లా వర్ణిస్తాడు? బుద్ధునికి పరమగురువులు ఉపదేశం చేసిన ప్రదేశం గురించి ఆయన రాశాడు. లామా: అవును, గ్రీన్ విడల్ గురించి నాకు తెలుసు. నిప్పుతో చెలగాటం ఆడడం మంచిది కాదు. కొన్ని విషయాలు తెలిసినా చెప్పకూడదు, బయట పెట్టకూడదు. అవి దైవరహస్యాలు. చాలామంది ప్రయత్నించి ప్రాణాలు బలిపెట్టారు. చట్టాల్ని ఉల్లంఘించడం ఎంత తప్పో, కూడదన్న పని చేయడం అంతే తప్పు. విశ్వాసం మీద దెబ్బ కొట్టకూడదు. మనిషిని బట్టి, అతని ఆధ్యాత్మికతను బట్టి శంబలపైన అవగాహన కలుగుతుంది. శంబలకు అనుమతి ముఖ్యం. ఆసక్తి కన్నా యోగ సాధనతో అర్హత పెంచుకోవాలి. తరువాత శంబల గురించి కలలు కనవచ్చు ఎన్నైనా సరే. ప్రశ్న: లామాజీ, మీరు ఒక చోట ఉండరు, ఎక్కడెక్కడో తిరుగుతుంటారు. మిమ్మల్ని కలవాలంటే? లామా: ఆ ప్రయత్నం చేయకండి. నిజంగా అవసరమైనప్పుడు ఇలాగే కలుస్తాం. అది మాస్టర్స్ నిర్ణయం. ఒకవేళ ఎక్కడైనా నన్ను చూచినా గుర్తించలేరు. నేనే మిమ్మల్ని కలుస్తుంటాను. ఎప్పుడు ఎక్కడ ఏ రూపంలో కలుస్తానో చెప్పలేను. ప్రశ్న: నేను మిమ్మల్ని కలిస్తే మీ యోగశక్తితో నన్ను మాయం చేస్తారా? హిప్నటైజ్ చేస్తారా? లామా: నీవు పిలిస్తే వస్తాలే, దిగులు పడకు. హిప్నటిజం లాంటి వాటికి యోగశక్తిని దుర్వినియోగం చేయకూడదు. ప్రశ్న: లామా, మీరు రిగ్డన్ జైపాను కలిశారా లేదా? నిజం చెప్పండి.
లామా: మీరు ఒక విగ్రహం పెట్టి ఆరాధిస్తుంటారు. ఆ విగ్రహం తాలూకు దేవుణ్ణి చూసినట్లా? ఇది అంతే. ఆయన మా ఆరాధ్య దైవం. మనం గౌతమ బుద్ధిని చూడగలమా? లేదు. కావలసినప్పుడు ఆత్మతో అనుభూతిస్తాం. వారు ఆస్ట్రల్ రూపంలోనే దర్శనమిస్తారు. వారి సందేశం మన హృదయం వింటుంది. ఏడాదికి ఒకసారి మాస్టర్ పారిజాత పుష్పం లాంటి ఒక పుష్పాన్ని నాకు బహుమతిగా పంపుతారు. అదే గుర్తు, అదే వారి సందేశం. ఆ పువ్వులో నేను మాస్టర్ని చూస్తాను.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.